కనిగిరి ప్రభుత్వాస్పత్రిలో డయాలసిస్ రోగులు 2 రోజుల పాటు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. డయాలసిస్ మిషన్స్ పాడైపోవడంతో డయాలసిస్ సరిగా జరక్క రోగులు ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని బిక్కుబిక్కుమన్నారు.
ప్రకాశం జిల్లా కనిగిరి ఫ్లోరైడ్ శాతం అధికంగా ఉన్న ప్రాంతం కావడంతో కిడ్నీ వ్యాధి బారిన పడి చాలా మంది చనిపోయారు. ఇప్పటికే చాలా గ్రామాల్లో మంచాన పడ్డ కిడ్నీ వ్యాధి బాధితులు లేకపోలేదు. ఈ క్రమంలో కనిగిరి ప్రభుత్వాసుపత్రిలో 2014లో అప్పటి ప్రభుత్వం డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసింది. అయితే కనిగిరి డయాలసిస్ సెంటర్లో 3 రోజుల క్రితం యంత్రాలు దెబ్బతిన్నాయి. 17 యంత్రాల్లో 13 వరకు పాడైపోవడం ఆందోళన కలిగించింది. ఆసుపత్రుల్లోని మిషన్లోకి స్వచ్ఛమైన జలం పంపుతూ డాక్టర్లు రోగులకు డయాలసిస్ ప్రక్రియ నిర్వహిస్తుంటారు. కానీ 3 రోజుల క్రితం విద్యుత్ సరఫరా సక్రమంగా లేని కారణంగా కనిగిరి ఆసుపత్రిలో ఆర్ఓ ప్లాంట్ చెడిపోయింది. ఫలితంగా శుద్ధ జలాలకు బదులు ఫ్లోరైడ్ నీరు చేరి డయాలసిస్ యంత్రాలు మొరాయించాయి. దాంతో 2 రోజుల పాటు డయాలసిస్ రోగులు అల్లాడారు. కనిగిరి ప్రభుత్వ ఆసుపత్రికి ప్రతిరోజు 120 మంది కిడ్నీ బాధితులు డయాలసిస్ సెంటర్ కు వస్తుంటారు. అయితే రోజుకు 40 మందికి డయాలసిస్ సెంటర్ లో ట్రీట్మెంట్ ఇస్తుంటారు. రోజు విడిచి రోజు పద్ధతిలో కొందరికి, వారానికి 2 సార్లు కొందరికి ట్రీట్మెంట్ కొనసాగిస్తుంటారు. అయితే టెక్నికల్ ప్రాబ్లమ్స్ తో షార్ట్ సర్క్యూట్ జరగడం, డయాలసిస్ మిషన్లు చెడిపోవడంతో కిడ్నీ రోగులు నానా అవస్థలు పడ్డారు. హైదరాబాద్, విజయవాడ నుంచి మెకానిక్స్ వచ్చి ఆర్ఓ ప్లాంట్ రిపేర్ చేసే క్రమంలో రోజంతా గడిచిపోయింది. దాంతో చాలా మంది డయాలసిస్ బాధితులు ఊపిరాడక ఇబ్బంది పడ్డారు.